హలో అండి. మోడీ భక్తులారా ఆవేశపడకండి, అది ఆనవాయితీ అంటూ ఒక చిన్న video పెట్టాను. దానికి విపరీతమైన స్పందన వచ్చింది. ముఖ్యంగా comments they are very interesting. కొన్నిటికి అక్కడే యూట్యూబ్‌లోనే రెస్పాన్సెస్ పెట్టాను. అది స్క్రోల్ అయిన తర్వాత మీకు ఇంకొక video వస్తుంది. అది వైట్ హౌస్‌లో వచ్చినప్పుడు ఫారెన్ డిగ్నిటరీస్‌ని రిసీవ్ చేసుకునే video అనమాట అది. Pay attention to that one. So, towards the end comment చేస్తాను దాని గురించి. సో, ఈ కామెంట్స్ గురించి చిన్న రెస్పాన్సెస్ కొన్ని క్విక్‌గా చెప్దామని. మీరెందుకు సార్ మమ్మల్ని ఎనర్జీ వేస్ట్ చేసుకోవద్దు అంటూనే మీరు ఎనర్జీ వేస్ట్ చేసుకుని ఆ video పెట్టారంటే ఫెయిర్ క్రిటిసిజం అండి. It's really fair. జై హో మోడీజీ, waste matter, good. Waste matter అయినా చూసినందుకు thank you. నువ్వు దేశద్రోహులు కాంగ్రెస్ కుక్కల పార్టీ. అవునా? నాకు తెలీదే మరి. మీరు చెప్పారు కాబట్టి అయి ఉండొచ్చులేండి. సరే ఒప్పుకుంటా. వచ్చాడయ్యా మరో మేధావి. ఛా! నీకు మోడీ అంటే ఇష్టం లేదనుకుంటా. భలే కనిపెట్టేశారు సార్. నువ్వు తెలుగోడివేనా? నిన్నెవడు అడిగాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తెలుగోడినే. నన్ను ఎవడు అడిగాడంటే నిజంగా నన్ను ఎవడు అడగలేదు. అలాగే నిన్ను చూడమని ఎవరు అనలేదు. ఇది మోడీ అక్కడ సైన్ చేయడమే గ్రేట్ రా జఫా. <laughs> ఓకే. ఇక్కడ నన్ను జఫా అన్నందుకు నాకే ప్రాబ్లం లేదు, నీ ఇష్టం వచ్చింది అనుకో. మోడీ అక్కడ సైన్ చేయడమే గ్రేట్ అన్నదానికి మాత్రం ఒక సమాధానం చెప్పదలుచుకున్నాను నీకు. భారత్ మహాన్ అంటావు, మోడీ గ్రేట్ అంటావు. సో మోడీ వైట్ హౌస్కి వచ్చి విజిటర్ లాగ్లో సంతకం చేయటం అనేది గొప్ప. ఏ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా చేస్తారు, ఎవరు వచ్చినా చేస్తారు, ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళు అయినా చేస్తారు. నీకు సంతకం చేసిన దానికే నువ్వు గొప్ప అనుకుంటే నువ్వు అల్ప సంతోషం అనుకోవాలా, లేకపోతే నిజంగా భారత్ మహాన్ అనే మాట నమ్మేవాడివి అనుకోవాలా? I mean cognitive dissonance ఉంది చూసారు ఇక్కడ. మీకు అర్థమైతే మీరు మోడీకి అంత భక్తులు అయ్యి ఉండేవారు కాదు. కానీ నన్ను బాదర్ చేసిన ఒక కామెంట్ ఒకటే ఒకటి ఉందండి. ఇది ఆడో మగో నాకు తెలీదు, డజంట్ రియలీ మ్యాటర్. ఒక బేబీ ఫేస్ ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకొని నీకు జీలో కాలినట్టుంది అని, అంటే అబ్సెనిటీ. సోషల్ మీడియా నీకిచ్చే ఎనానిమిటీ నువ్వు వాడుకుంటూ ఆ బేబీ ఫోటో ఎందుకు పెట్టుకున్నావు? హ్యూమన్ షీల్డా నీకు? సిగ్గులేదు? ఆ video చూసారా? మిస్ అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. వైట్ హౌస్లో జపనీస్ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు, కింగ్ జార్డన్ వచ్చినప్పుడు, బెంజమిన్ నెతన్యాహు వచ్చినప్పుడు ట్రంపే వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. మోడీ వచ్చినప్పుడు ఒక అందమైన అమ్మాయిని పంపించాడు. ఆ video చూసిన తర్వాత అనిపించింది, అరే మోడీ భక్తులు నిజమే. ఏంటి మోడీజీ విశ్వామిత్రుడు లాంటి వాడు ముక్కు మూసుకుని తపస్సు చేస్తుంటే ఒక అందమైన ఆడదాన్ని పంపించాడు ఇంద్రుడు, అదే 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 ట్రంప్. అన్న ఇదంత సింపుల్ విషయం అట్లా మిస్ అయిపోయానండి. జపనీస్ ప్రైమ్ మినిస్టర్కి, కింగ్ జార్డన్కి, బెంజమిన్ నెతన్యాహుకి తనే వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. కానీ మోడీజీకి మాత్రం ఒక మేనకను పంపించాడండి. భారత్ మహాన్, మోడీజీ the great.